నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జీఎస్టీ ఇండియా ఆధ్వర్యంలో కవులు కళాకారులు రచయితల సంఘాల వేదిక సహకారంతో కవులు కళాకారులు రచయితల కళాబృందం వారు కరీంనగర్లోని కళాభారతిలో ప్రపంచ విద్యార్థుల దినోత్సవ సంబరాలను భారతదేశ పదకొండవ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి ఉత్సవాలను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదిహేడున ఘనంగా నిర్వహించారు.
నా పేరు మొహమ్మద్ మౌలాలి. నేను ఖమ్మం జిల్లాలో మ్యాథమెటిక్స్ టీచర్గా బేసిక్గా పనిచేస్తూ ఇటీవల కాలంలో ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా, అంటే ఫుల్ అడిషనల్ చార్జ్ హెడ్ మాస్టర్గా కూడా పనిచేస్తూ ఉన్నాను. నాకు గతంలో నేషనల్ అవార్డు రావడం జరిగింది, ఇంటర్నేషనల్ అవార్డు కూడా రావడం జరిగింది. చాలా మ్యాథమెటిక్స్లో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి Achievement academic achievement association awards నుంచి నాకు గణిత యశస్వి అనేటువంటి బిరుదును, ఇటీవల కాలంలో ఆర్యభట్ట అనేటువంటి బిరుదును కూడా తీసుకోవడం జరిగింది. ఇవే కాకుండా మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం చేత కూడా నేను ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక కావడం జరిగింది. ఇలా ఎంపిక కావడానికి గల కారణాలు ఏంటంటే, నేను బాగా ఇష్టపడేటువంటి, బాగా ప్రేమించేటువంటి వ్యక్తి యొక్క జన్మదినము నేను కలాం గారి యొక్క సూత్రాల్ని, ఆయన యొక్క ఆదరణని, ఆయన యొక్క ఆలోచనల్ని విద్యార్థులతో ఎలా పంచుకుంటారో వాటిని తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటాను. దానికి అతను ఒక ఉపాధ్యాయుడికి చెప్పినటువంటి ఒక అంశం ఏంటి అంటే, when we salute our duty we need not to salute in anybody, when we pollute our duty we always salute in everybody. ఈ యొక్క కొటేషన్ని ఎల్లప్పుడూ నేను గుర్తుంచుకుంటూ ఉంటాను. అతని విద్యార్థులు కూడా ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. పగటి కలలు కనండి, కలల్ని సాకారం చేసుకోండి అన్నారు. మరి మనకు తెలుసు పగలు కలలు రావు కదా, మరి రాత్రిపూటే కలలు వస్తాయి కదా. పగటి కలలు ఏంటంటే విద్యార్థి యొక్క లక్ష్యం అది. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్య సాధనలో నిరంతరం పోరాడడం అనేటువంటి ఒక స్ఫూర్తినిచ్చినటువంటి ఆ మహనీయుని యొక్క జన్మదినమైనటువంటి ఈరోజు అక్టోబర్ పదిహేనవ తారీఖును విద్యార్థుల యొక్క ప్రపంచ ఉపాధ్యాయ విద్యార్థుల దినోత్సవంగా రెండు వేల పదో సంవత్సరంలో నేషనల్ రికగ్నిషన్ సంస్థ వారు గుర్తించి రెండు వేల పది నుంచి ఈ యొక్క ప్రపంచ విద్యార్థుల దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మరి మల్లేశం గారు ఇక్కడ జిఎస్టీ అనేటువంటి ఒక సంస్థని స్థాపించి గురు స్టూడెంట్ అండ్ పేరెంట్స్ అనేటువంటి ఒక సంస్థ ద్వారా అనేక మంది విద్యార్థుల్లో ఉన్నటువంటి వారిలో ఉన్నటువంటి అనేక అంతర్గత శక్తుల్ని వెలికితీస్తూ వారు ఒక ప్రైవేట్ ఉపాధ్యాయుడు అయినప్పటికీ సాహసోపేతమైనటువంటి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటిది అభినందదాయకము. ఇందులో భాగంగానే నన్ను కూడా వరల్డ్ బెస్ట్ టీచర్గా వారు సెలెక్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని రావాల్సిందిగా కోరినప్పుడు చాలా సంతోషించాం. ఎందుకంటే అబ్దుల్ కలాం గారు లాంటి యొక్క వారి యొక్క జన్మదినం రోజు వారి పేరు మీదుగా అవార్డు తీసుకోవటం అనేటువంటిది పూర్వజన్మ సుకృతం అయితే తప్ప అది అందరికీ అవకాశం రాదు. అలాంటి సదవకాశాన్ని కల్పించినటువంటి మల్లేష్ గారికి ఈ యొక్క జిఎస్టీ ట్రస్ట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మనందరము కూడా ఆ కలాం గారు చెప్పినటువంటి ఏవైతే ఆశయాలు ఆచరణలు ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటిస్తూ ఈ సమాజంలో అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఒక అంశాన్ని కూడా మనము దీంట్లో యాడ్ చేసుకుందాము. అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, మీరు ఈ యొక్క ప్రజలకి విద్యా వైద్యం రెండిస్తే మీరేమీ ఇవ్వాల్సిన అవసరం లేదని పాలకులకు అతను చెప్పడం జరిగింది. దాన్ని మనం రాబోయే కాలంలోనైనా సరే విద్యా వైద్య అనేటువంటిది అందరికీ అందుబాటులోకి వస్తుందని ఆశిద్దాము. మనం ఆశించడమే తప్ప మనం చేసేవాళ్ళం కాదు. అయినప్పటికీ కూడా ప్రతి పది తరాల యొక్క పేదరికాన్ని కూడా దూరం చేయగలిగిందంటే ఒక విద్య మాత్రమే. కాబట్టి అలాంటి విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి విద్యావంతులందరూ కూడా తమ యొక్క భావి తరాల్ని, భవిష్యత్ తరాల్ని మంచిగా ఆదర్శవంతమైనటువంటి విద్యార్థులుగా తయారు చేస్తారని. ఎందుకంటే క్రమశిక్షణ లేని శిక్షణ వ్యర్థం కాబట్టి విద్యార్థుల విద్య ఒక్కటే కాదు, నైతిక విలువలు, నైతికతని కూడా మనము నేర్పాల్సినటువంటి బాధ్యత మన భుజస్కంధాలపై ఉంది. ఇది ఎవరో చేస్తారు, ఎవరో వస్తారో ఎదురు చూడకో అనేటువంటి మన పాట కూడా వింటాం. ఎవరో వస్తారో ఏదో చేస్తారో ఎదురు చూడకమా అనేటువంటి పాటను కూడా మనం గుర్తు చేసుకోవాలి. మనకు మనము ఎంత చేశాము అనేటువంటిది మనం ప్రశ్నించుకోవాలి. ఎల్లప్పుడూ కూడా ఎవరో మనని జడ్జి చేయరు, మనకు మనమే ప్రశ్నించుకోవాలి. మనము మన అంతరాత్మకి సమాధానం చెప్పుకోగలిగితే ఆ భగవంతుడు కూడా అంతరా సమాధానం చెప్పుకోగలిగిన వాళ్ళం అవుతారు. కాబట్టి మనము అశ్రద్ధ చేస్తే, ఉపాధ్యాయుడిగా అశ్రద్ధ చేస్తే ఒక తరాన్ని నాశనం చేసినటువంటి వ్యక్తులుగా మిగిలిపోతాం. కాబట్టి అలా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క విద్యార్థి లోకాన్ని నైతిక విలువలతో ముందుకు తీసుకెళ్దామని, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా మున్ముందు నిర్వహించడానికి మల్లేశం గారికి మరి మంచి ఆయురారోగ్యాన్ని కూడా భగవంతుడు ప్రసాదించాలని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అక్టోబర్ పదిహేనవ తారీఖు ప్రపంచ విద్యార్థుల దినోత్సవం. ప్రపంచ విద్యార్థుల దినోత్సవము ఎవరి బర్త్డే సందర్భంగా జరుపుకుంటున్నామంటే మన missile man of India doctor APJ Abdul Kalam గారి జయంతి సందర్భంగా, ప్రపంచ విద్యార్థుల దినోత్సవం సందర్భంగా మా G S P Guru students parents educational society మరియు కవులు కళాకారులు రచయితల సంఘాల వేదికతో పాటుగా కవులు కళాకారులు రచయితల కళాబృందం వారిచే తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ పట్టణ కేంద్రంలోని కళాభారతిలో ఒక అరవై మంది విద్యార్థిని విద్యార్థులు మరియు గురువులకు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి ఉత్తమ గురువు, ఉత్తమ విద్యార్థి పురస్కారాలను అందించబోతున్నాం. కాబట్టి జాతీయ స్థాయిలో ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. Songs competitions, dance competitions, essay writing competitions, quiz competitions, speech కాంపిటీషన్స్తో పాటుగా చిత్రలేఖనం, డ్రాయింగ్ కూడా చాలామంది చక్కగా కండక్ట్ చేశారు. సో వాళ్ళు చక్కగా పార్టిసిపేట్ చేశారు. వివిధ మండలాల నుండి, వివిధ జిల్లాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు అన్ని రకాల ప్రోగ్రాంలలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రము ఏడు గంటలకు రిజల్ట్ అనేటువంటిది అనౌన్స్ చేయబోతున్నాము. మన తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా డిఈఓ, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, జిల్లా విద్యాధికారి శ్రీ శ్రీరామ్ మొండయ్య గారు ముఖ్య అతిథిగా కాసేపట్లో రాబోతున్నారు. సో విద్యార్థిని విద్యార్థులకు మరియు గురువులకు ఈ యొక్క అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. కాబట్టి సో ఈ మన న్యూస్ ఛానల్ ఎన్ఎస్టీవీ వారికి ప్రత్యేక వందనాలు, ధన్యవాదములు, కృతజ్ఞతలు. సో పల్లెటూరు నుండి వచ్చేటువంటి చాలామంది విద్యార్థిని విద్యార్థులే కాకుండా సిటీలలో, పట్టణాలలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులు ఒక కోళ్ళ ఫారంలో బాయిలర్ కోళ్ళలా పెరుగుతున్నారు. సో ఎప్పుడు ర్యాంకులు ఐఐటి అంటూ, మెడికల్ సీటు అంటూ, నీట్ అంటూ, ఐఏఎస్ అంటూ, ఐపీఎస్ అంటూ, ఐఎఫ్ఎస్ అంటూ, ఐఆర్ఎస్ అంటూ ఆ చిన్న చిన్ని మెదళ్లలో ఆ పెద్ద పెద్ద సిలబస్ను కుక్కుతూ వాళ్ళకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఆ కార్పొరేట్ విద్యా వ్యవస్థ అనేటువంటిది ఆ పిల్లల యొక్క స్వేచ్ఛను భంగం కలిగిస్తుంది. కాబట్టి నేను ఏ విద్యా సంస్థకు, ఏ కార్పొరేట్ విద్యా సంస్థకు, నేను ఏ చైర్మన్ గారికి, ఏ డైరెక్టర్ గారికి, ఏ కరస్పాండెంట్ గారికి, ఏ ప్రిన్సిపల్ గారికి నేను వ్యతిరేకం కాదు. అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ప్రభుత్వ విద్యా సంస్థలలో చదివేటువంటి విద్య అది అక్కరికి రాదని, ఆ ప్రైవేటు విద్యా సంస్థల్లో చదివేటువంటి విద్య మాత్రమే ఉన్నతమని ఈ విద్యార్థిని విద్యార్థుల పాటుగా తల్లిదండ్రులకు కూడా ఒక అపోహ అనేటువంటి ఉన్నది. ప్రభుత్వ విద్యాలయంలో చదివించండి, ప్రైవేట్ విద్యాలయంలో చదివించండి, కానీ చదువుతో పాటు విద్యార్థిని విద్యార్థులకు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పినటువంటి సూత్రాలను పాటిస్తూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి సూత్రాలను పాటిస్తూ, మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి సూత్రాలను పాటిస్తూ, మరియు వాళ్ళతో పాటుగా వివేకానంద స్వామి చెప్పినటువంటి సూత్రాలను పాటిస్తూ ఈ కళలను, కళాకారులను, కవులను, రచయితలను ప్రోత్సహిస్తూ పిల్లలు చిన్నప్పటి నుండే చాలా చక్కటి కవిత్వాలు రాస్తున్నారు, కథలు రాస్తున్నారు, స్టోరీస్తో పాటుగా ఎంత చక్కటి గేయాలు రాస్తున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రము ఈ కరీంనగర్ జిల్లాల కేంద్రంలోని మానకూరు మానకొండూరు మండలంలో ఉన్న గట్టు దుద్దెనపల్లి జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుండి ముప్పై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులు వారి హిందీ టీచర్ సునీత మేడం గారి ఆధ్వర్యంలో ఒక చక్కటి బుక్ రాశారు. వాళ్ళు ఆ బుక్లో చక్కటి కవిత్వాలు రాశారు, పాటలు రాశారు, పద్యాలు రాశారు, గేయాలు రాశారు. వాళ్లకు district level, state level, national level, international level best students award కూడా ఇవ్వడం జరిగింది. మరియు ఆ సునీత మేడం గారి హిందీ టీచర్ గారికి కూడా best national level best student award కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, గురువులకు మరియు మన ఎన్ఎస్టీవీ రిపోర్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.